వాళ్ళు చేసుకుంటున్నారు. ఎంతసేపు వాళ్ళ పని చేసుకుంటున్నారు.
చెక్ చేయండి, అది అయిపోయింది, కింద చెక్ చేయండి.
అడ్జస్ట్ చేయాలి.
మన కర్నూలు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ గారు మరియు మా S E B additional S P sir Nagaraju గారి ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ గారి పర్యవేక్షణలో మాకు వారి ఆదేశానుసారం కర్ణాటక మద్యం మీద ఎక్కువ నిఘా ఉంచి ఈ ఎన్నికలకు సంపూర్ణంగా దాన్ని మనము అరికట్టే ప్రయత్నం చేయాలని వారిచ్చిన ఆదేశాల మేరకు మేము ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసుకొని ఉదయము తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు మద్యం తరలిస్తున్నారనే సమాచారం రావడంతో ఇమ్మీడియట్గా రష్ అయిపోయి మేము రూట్ వాచ్ చేయుచుండగా కరెక్ట్గా కల్లుదేవకుంట క్రాస్ వద్ద మంత్రాలయం మండలము బూదూరు సమీపంలో ఇది ఒక మోటార్ సైకిల్ పైన ఒక వ్యక్తి వెనకల సంచిలో ఐదు బాక్సుల మద్యాన్ని పెట్టుకొని తాడుతో కట్టుకొని తీసుకొని వస్తుండగా అతను ఎమ్మిగనూరుకు చెందినటువంటి వ్యక్తి షేక్ షావలి అనే అతన్ని మేము అక్కడే నిర్బంధించి పట్టుకోవడం జరిగింది. తరువాత అతన్ని విచారిస్తే మనకు తెలిసినట్లు పాత కేసు కూడా అతని మీద ఉంది. అతను ఎమ్మిగనూరు పట్టణంలో మద్యం అమ్మటానికి తీసుకొని పోతున్నట్లు మనకు తెలిసింది. ఆ విధంగా మేము కేసు నమోదు చేసి మొత్తం మేము ఐదు కేసుల మద్యం అంటే ఇది ninety M L tetra packets original choice deluxe whisky, ఒక్కొక్క దాని మీద ఎంఆర్పి ధర నలభై రూపాయలు ఉంది. ఇది కర్ణాటక నుంచి తీసుకొని వస్తున్నాడు అతను. మొత్తం వాటి విలువ ఇరవై రెండు వేల ఐదు వందలు ఉంటుంది. అలాగే బజాజ్ మోటార్ సైకిల్ను కూడా సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. అతన్ని రెండవ అఫెన్స్ కావటం వల్ల రిమాండ్ కూడా తరలించడం జరిగింది. ఈ రకంగా ఎవరైనా కూడా పరిమితికి మించి ఆ, ఆంధ్రప్రదేశ్ మద్యమైనప్పటికీ కూడా మూడు బాటిల్ మాత్రమే కలిగి ఉండొచ్చు. అంతకంటే ఎక్కువ ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. అలాగే కర్ణాటక మద్యం ఒక్క ప్యాకెట్ కూడా ఉండటానికి అనుమతి లేదు. కా- కర్ణాటక మద్యం ఎవరైనా కూడా తెలియకుండా తాగడానికి తీసుకొచ్చుకున్నా కూడా అది నేరం అవుతుంది. ఆ, ఈ విధంగా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ ఉన్న వాళ్ళ మీద ఆ, పెద్ద పెద్ద కేసులు పెట్టే ప్రయత్నం చేసి వాళ్ళని ఈవెన్ ఎక్స్టర్నమెంట్ కూడా ప్రపోజల్ పంపించి జిల్లా బహిష్కరణ అయితేమి, రాష్ట్ర బహిష్కరణ అయితేమి జరిగేదానికి కృషి చేస్తామనేసి మా ఆఫీసర్లు ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం మేము కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సరే.